హాయ్ ఫ్రెండ్స్, మన ఇంట్లో ఎక్కువ నిమ్మకాయలు ఉన్నప్పుడు ఇలా చేసుకోవచ్చండి. ఎలా అంటే ఇవి ఇవి మూడు నెలలు నాలుగు నెలలు స్టోర్ చేసుకునేలాగా చూపిస్తాను మీకు. చిన్న చిట్కా అండి. ఈ ఊరు నుంచి మా అబ్బాయి అయితే ఊరు నుంచి తెచ్చాడండి. చెట్టుకున్న కాయ పళ్ళు ఫ్రెష్గా ఉండేటువంటి, చాలా ఫ్రెష్గా ఉన్నాయి. ఇప్పుడు ఇవి కడిగి శుభ్రంగా క్లాత్ ఎత్తుకొని తుడిసి ఒక గంట సేపు ఆరబెట్టారండి. క్లాత్ ఎత్తుకొని తుడిసి కూడా మనకి వంట నూనె ఉంటుంది కదండి, ఆయిలు, వంట ఆయిలు, అదంతా కూడా ఈ నిమ్మకాయకి ఇట్లా అప్లై చేయాలా. ఈ విధంగా ఇట్లా అప్లై చేసుకొని అన్ని కాయలకు కూడా అప్లై చేసుకున్నాం. ఈ విధంగా అప్లై చేసేసుకొని ఇట్లా కవర్ ఉంటుంది కదండి, ప్యాకింగ్ కవరు, ఇట్లా వేసుకొని ప్యాక్ చేసేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే మనకి రెండు నెలలు మూడు నెలలు అయినా ఇట్లానే నిల్వ ఉంటాయి. ఇవి పాడవకుండా ఈ విధంగా ఫ్రిడ్జ్లో అయితే పెట్టి పెట్టుకోవాలా. ఈ ప్లాస్టిక్ డబ్బా అయినా సరే, గ్లాసు బాటిల్ ఉంటుంది కదండి, ఆ బాటిల్ అయినా సరే వేసి మూతేసి పెట్టుకున్నామంటే చాలా రోజులు నిల్వ ఉంటాయండి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి లైక్ కొట్టండి, షేర్ చేయండి. Thank you అండి.